Hello guys, welcome back to my new video. Har Har Mahadev. So మనమైతే మొన్న రీసెంట్ అయితే కేదార్నాథ్కి అయితే వెళ్ళినాం కదా. ఆడికి ఎట్లా రీచ్ అవ్వాలో, ఏడా స్టే చేయాలో మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తా. హైదరాబాద్ టు కేదార్నాథ్ ఎలా వెళ్ళాలో వీడియో మొత్తం ఎండ్ దాకా చూడండి. మీకు హైదరాబాద్ టు కేదార్నాథ్ ఎలా వెళ్ళాలో మీకు చిన్న ఐడియా వచ్చేస్తుంది. So come on, let's start the video. So first అయితే మనం హైదరాబాద్ నుంచి ఢిల్లీ రీచ్ అవ్వాలి. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చాలా ట్రైన్స్ ఉన్నాయి అనుకో, అంటే మన సికింద్రాబాద్కి వెళ్ళి నాంపల్లికి వెళ్ళి అది స్టార్టింగ్ రేట్ వచ్చేసి 700 750 ఉంటుంది స్లీపర్, నార్మల్ రేట్ అంటున్నా. 700 to 1500, AC కావాలంటే 2000 బుక్ చేసుకోండి. సో మొత్తం మనకి 21-22 అవర్స్ జర్నీ ఉంటుంది. ఒక్కొక్క ట్రైన్ 28 అవర్స్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మీరు దీంట్లో బుక్ చేసుకోండి హైదరాబాద్ టు ఢిల్లీ. ఢిల్లీకి రీచ్ కండి, దానికి చాలా ట్రైన్స్ ఉన్నాయి మన హైదరాబాద్ నుండి, అది బుక్ చేసుకోండి. 20 to 23 hours Delhi reach అయిపోండి. మీకు ఏసీ ఎక్కచ్చు, లేదంటే స్లీపర్, అంటే బడ్జెట్ కావాలంటే స్లీపర్, లేదంటే మీరు మనీ పెడతామంటే ఏసీ. ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలంటే ఇంకో ఆప్షన్ ఉంది ఫ్లైట్. సో ఫస్ట్ అయితే మనం ఢిల్లీకి అయితే రీచ్ అవ్వాలి. మనకు ఢిల్లీ నుండి హరిద్వార్కి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ట్రైన్, ఇంకోటి బస్. మనకు ట్రైన్ అయితే స్టార్టింగ్ 300 నుండి స్టార్టింగ్ ఉంది మన ఢిల్లీ టు హరిద్వార్. అది కూడా స్లీపర్ అనుకో, అంటే స్టార్టింగ్ 300, నార్మల్ 300 ఉంది, 500, 1000, 1500, ఏసీ పోతే ఇంకా ఎక్కువ. ఢిల్లీ టు హరిద్వార్ రీచ్ కావాలి. ఇంకో ఆప్షన్ ఉంది బస్. బస్సు కూడా మనకు స్టార్టింగ్ 250 నుండి ఉంది. అది 250 నార్మల్ జనరల్, అంటే ఆర్టీసీ బస్ టైప్ అనుకో. దాంట్లో కూడా లగ్జరీ ఉంది, స్లీపర్ ఉంది. అది 250 స్టార్టింగ్ అంటున్నా, 250 1000 1500 దాకా కూడా ఉంది. సో మీరు ఢిల్లీ టు హరిద్వార్ రీచ్ అయిపోండి. సో హరిద్వార్ దిగినాక, అంటే ఇంతకుముందు రిజిస్ట్రేషన్ కౌంటర్ లేకపోతుండే, డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఒక లాస్ట్ ఇయర్ నుండి అనుకుంటా జర రిజిస్ట్రేషన్ కౌంటర్ అంటే టోకెన్ సిస్టమ్ స్టార్ట్ చేసిర్రు. ఈ టోకెన్ ఎట్లా తీసుకోవాలో చెప్తా. హరిద్వార్ దిగినాక హరిద్వార్ రైల్వే స్టేషన్ నుండి ఒక 1 కిలోమీటర్ లోపల మన కేదార్నాథ్, దోదాం, చార్ధామ్ అన్నిటికీ రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉంది. ముందెళ్ళి మీ ఆధార్ కార్డ్ చూపేయండి. మీ ఆధార్ కార్డ్ చూపెట్టినాక వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ వచ్చేసి ఫ్రీ, అమౌంట్ ఏం తీసుకోరు. అంటే కేదార్నాథ్ అయినా, దోదాం అయినా, చార్ధామ్ అయినా, అంటే 2 ఇయర్స్కి వెళ్ళి స్టార్ట్ చేసిర్రు ఈ రిజిస్ట్రేషన్ అనేది. సో ముందెళ్ళి మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ అయిపోయినాక హరిద్వార్ నుండి సోన్ప్రయాగ్ రావాలి. అది వచ్చేసి ఒక 250 కిలోమీటర్స్ ఉంటుంది. కాకపోతే మొత్తం ఘాట్ రోడ్సే ఉంటాయి, మొత్తం కొండలపైకి వెళ్ళాలి, ఇది మొత్తం డేంజర్ రోడ్ ఉందన్నమాట. అది వెళ్ళాలంటే మీకు ఒకటే ఆప్షన్ ఉంది, అది వచ్చేసి బస్. అది ఒక 750 800 నుండి స్టార్టింగ్ అంటున్నా. 800 నుంచి మళ్ళీ 1500 2000 దాకా కూడా చాలా బస్సెస్ ఉన్నాయి. సో హరిద్వార్ నుండి అయితే సోన్ప్రయాగ్ రీచ్ కావాలి. సోన్ప్రయాగ్ నుండి అయితే గౌరీకుండ్కి వెళ్ళాలి. అదైతే మనకు ఓన్లీ వెళ్ళాలంటే కంపల్సరీ ట్యాక్సీ తీసుకోవాలి. ఈచ్ పర్సన్ 50 రూపీస్ కాస్ట్ చేస్తారు ట్యాక్సీ. Each person 50 rupees.
సోన్ప్రయాగ్ నుండి గౌరీకుండ్ ఆ ట్యాక్సీ కంపల్సరీ ఎక్కాలి. గౌరీకుండ్ దిగినాక గౌరీకుండ్ కావాలంటే మీరు ఆడ గౌరీకుండ్లో రూమ్స్ ఉంటాయి, ఆడ స్టే చేయొచ్చు. గౌరీకుండ్ నుండి అయితే మన కేదార్నాథ్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ ఉంటుంది. మన కేదార్నాథ్ ట్రెక్కింగ్ అందరు అంటారు 18 కిలోమీటర్స్, 19, యాక్చువల్గా 25 కిలోమీటర్స్ ఉందంట. మన గౌరీకుండ్ నుండి కేదార్నాథ్ టెంపుల్కి వెళ్ళాలంటే 25 కిలోమీటర్స్ కంపల్సరీ. ఆ 25 కిలోమీటర్స్లో అంటే మీకు మాకైతే 10 అవర్స్ అయింది. అంటే ఆడ ఆగినాం, బ్రేక్ఫాస్ట్ చేసినాం, రెస్ట్ తీసుకున్నాం, మాకైతే 10 అవర్స్ అయింది. మీరు ఈ నుండి మళ్ళీ పైకి రీచ్ కావాలంటే మీకు ఒక 4-5 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ట్రెక్కింగ్, మీరు ట్రెక్కింగ్ నుండి వెళ్ళొచ్చు. లేదంటే హార్స్. హార్స్ అయితే ఎట్లా అంటే మీ వెయిట్ బట్టి అమౌంట్ తీసుకుంటారు. స్టార్టింగ్ రేట్ 3,500 4,000 ఒక 50-60 kgs. మీరు ఎక్కువ వెయిట్ ఉంటే మళ్ళీ 1,000 పెంచుతారు, 2,000 పెంచుతారు. అట్లా హార్స్ అయితే స్టార్టింగ్ 4,000 అనుకోండి. లేదంటే బాస్కెట్ అంటే ఒక సింగిల్ పర్సన్ వెనకాల బాస్కెట్ పెట్టుకొని మనల్ని మోసుకొని తీసుకుపోతారు ట్రెక్కింగ్ మొత్తం. అది వచ్చేసి 8,000కి వెళ్ళి స్టార్టింగ్ ఉంటుంది, 6, 5, 7, 8,000కి వెళ్ళి. ఇది కాదంటే వేరే ఆప్షన్ పాల్కి, ఒక బెడ్ లాంటివి ఉంటుంది. అంటే 4 మెంబర్స్ పట్టుకుంటారు మనల్ని, ఆ 4 మెంబర్స్ టెంపుల్కి తీసుకెళ్తారు. అదైతే 10-11 థౌసండ్ నుంచి స్టార్టింగ్. లేదంటే హెలికాప్టర్. హెలికాప్టర్ మీరు ముందే బుక్ చేసుకోవాలి, దాని ప్రైస్ అంత ఐడియా లేదు నాకైతే. ఆన్లైన్లో 7-8 థౌసండ్ చూపెడుతుంది. అదైతే ఒక 3-4 మంత్స్ ముందు బుక్ చేసుకుంటేనే అప్ అండ్ డౌన్ ఉంటుంది. సో మీకు 5 ఆప్షన్స్, ఒక ట్రెక్కింగ్, హార్స్, బాస్కెట్, పాల్కి, హెలికాప్టర్. ఈ 5లో ఏదైనా ఎక్కి మనం టెంపుల్ రీచ్ కావచ్చు. టెంపుల్ రీచ్ అయినాక మీకు అక్కడ రూమ్స్ ఉంటాయి. రూమ్స్ కావాలంటే రూమ్స్, లేదంటే క్యాంపింగ్ టెంట్. క్యాంపింగ్ టెంట్ వచ్చేసి 800 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 600 ఉండదు, 600 ఉంటుంది, 800 ఉంటుంది, 1000 కూడా ఉంటుంది. బేస్ కూడా మనం ఫ్రెండ్స్ వెళ్తే జర షేరింగ్లో మనకు తక్కువ పడతాయి, అట్లా వెళ్ళిపోవచ్చు. ఇక ఆడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనంకి అయితే వెళ్ళిపోండి. దర్శనం ఫ్రీ దర్శనం అయితే మార్నింగ్ 4కి స్టార్ట్ అవుతుంది అనుకుంటా. కాకపోతే లైన్ అయితే చాలా పెద్ద లైన్ ఉంటుంది. మేమైతే దర్శనంకి లైన్లో పోలే, మేము స్పష్ట దర్శనం చేసుకున్నాం. స్పష్ట దర్శనం అంటే ఎర్లీ మార్నింగ్ అభిషేకం చేయొచ్చు ఆడ లోపల శివలింగంకి మన చేతులతోటి మంచిగా ఇట్లా అభిషేకం చేసి పాలతోటి మంచి చేసి మంచి ఒక 10-15 మినిట్స్ లోపల ఉన్నాం. ఇది వెళ్ళాలంటే ఆడ బయట మీకు చాలామంది పంతులు ఉంటారు, వాళ్ళకు ఒక మనిషి వాళ్ళు డిమాండ్ చేస్తారు. మీరు ఒక మనిషికి 1000 లాగా మాట్లాడుకోవాలి. మేము 3 మెంబర్స్ వెళ్ళాం కాబట్టి 3000 ఇచ్చినాం. లోపల తీసుకెళ్తాడు, మంచి స్పష్ట దర్శనం చేపిస్తాడు. ఆ శివలింగంని ముట్టుకోవచ్చు, ఒక 10 మినిట్స్ దర్శనం చేసి మంచి బయటికి రావచ్చు. ఫ్రీ దర్శనం అంటే జస్ట్ లైన్లో వెళ్ళి దూరంకి వెళ్ళి మొక్కి రావచ్చు. అదైతే పబ్లిక్ చాలానే ఉండొచ్చు. అంటే ఎర్లీ మార్నింగ్ 2కి వెళ్ళిపోండి. లైన్లు నాకు తెలిసి 3 o'clock 4 o'clock open అవుతుంది టెంపుల్. ఆ టైంలో వెళ్ళి మంచి దర్శనం చేసుకుని రావచ్చు. లేదంటే మీరు పైసలు ఖర్చు పెడతారంటే మనిషికి వాడు పంతులు డిమాండ్ చేస్తారు, మనిషికి 1000 రూపాయలు ఇవ్వండి, మంచి స్పష్ట దర్శనం చేసుకోవచ్చు. అంటే టెంపుల్ ఆడ లోపల లింగంకి ముట్టుకోవచ్చు. అంత దూరం వెళ్ళి ఆ స్పష్ట దర్శనం చేసుకుంటే అదృష్టం.
మేమైతే అట్లా స్పష్ట దర్శనం చేసుకున్నాం, మంచి దర్శనం అయింది. ఆడ ఫొటోస్ దిగినాం, మళ్ళీ ఆడికెళ్ళి రిటర్న్ అయితే వచ్చేసినాం. మీకు రూమ్స్ కావాలన్నా దొరికిపోతాయి, హరిద్వార్లు ఉంటాయి, సోన్ప్రయాగ్లు ఉంటాయి, ఆడ టెంపుల్లో కేదార్నాథ్ క్యాంపింగ్ టెంట్స్ ఉంటాయి. చాలా అంటే చాలా ఫెసిలిటీ ఉంటుంది. మేమైతే ఇట్లా పోలే, మేమైతే ప్యాకేజ్ ద్వారా వెళ్ళినాం. ఇన్స్టాగ్రామ్లో బన్నీ బీట్ కింగ్ అని ఉంటుంది, ఆ ప్యాకేజ్ ద్వారా వెళ్ళినాం. ఈచ్ పర్సన్ 12,500 కాస్ట్ చేసిండు, 12,500. మన ఢిల్లీ టు ఢిల్లీ ప్యాకేజ్ మొత్తం 5 nights 6 days ఉంటుంది. ఢిల్లీ నుండి ఢిల్లీ పికప్ ఉంటుంది. మన దాంట్లో ఇంక్లూడింగ్ ఫుడ్, స్టే. ఫుడ్ అంటే 2 మీల్స్ పెడతారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ డిన్నర్. ఇంకోటి ట్రావెలింగ్లో అయితే ఏముండదు, ఆడ మన ఖర్చే పెట్టుకోవాలి మొత్తం. అట్లా మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. వెళ్తే మీ పర్సనల్ వెళ్ళాలంటే ఇందాక చెప్పిన Hyderabad To Kedarnath మొత్తం అట్లా వెళ్ళండి. లేదంటే మీరు ఈ బుకింగ్ చేసుకొని వెళ్ళాలంటే నేను ఒకటి చెప్తా, బన్నీ బీట్ కింగ్ అని ఆయన ఇన్స్టాగ్రామ్ ప్రతిరోజు డ్రాప్ your numbers అని పెడతాడు, మీ నెంబర్ కాంటాక్ట్ ఇవ్వండి. ఏంటంటే ఇట్లా ప్యాకేజ్తో వెళ్తే మీకు జర టైం సేవ్ అవుతుంది. మీరు పర్సనల్ వెళ్ళాలంటే జర మీకు జర ఇబ్బంది అవుతుంది. ఇట్లా ప్యాకేజ్తో వెళ్తే మీకు టైం సేవ్ అవుతుంది. ఇంకోటి అంటే ఆన్ టైంలో మొత్తం ప్రాసెస్ అవుతూ ఉంటుంది. మేము ఇట్లా వెళ్ళినాం. లేదంటే మీ పర్సనల్ వెళ్ళాలంటే పర్సనల్ వెళ్ళండి. సో ఈ వీడియో చూసిరుగా, ఇది వచ్చేసి మొత్తం Hyderabad to Kedarnath full information. మీరు వెళ్ళాలంటే నా వీడియో చూడండి, మొత్తం డీటెయిల్స్ అర్థమైపోతుంది కరెక్ట్గా. టెన్షన్ ఏం లేదు, మంచిగా దర్శనం చేసుకుని మంచిగా రావచ్చు. కేదార్నాథ్ అనేది చాలా మంచి ప్లేస్. ఆడ మేము వెళ్ళినప్పుడు -6 ఉండే. ఇంకోటి ఆడ ఏమేమి క్యారీ చేయాలో నేను చెప్తా కంపల్సరీ. వీడికి వెళ్ళేటప్పుడు ఒక మంచి జాకెట్, ఒక trekking shoes, rain coat cover దొరికిపోతుంది, గ్లౌజెస్ కావాలన్నా ఆడ దొరికిపోతుంది, ఒక మంచి బ్యాగ్, ఇంకా కొన్ని మెడిసిన్స్, ఆడ పవర్ బ్యాంక్, ఆడ ఛార్జింగ్ పాయింట్స్ ఉండే power bank, medicines compulsory. Main Vaseline తీసుకోండి, ఎందుకంటే ఆడ మైనస్ డిగ్రీస్ ఉంటుంది, మొత్తం లిప్స్ అన్నీ వలిగిపోతాయి. నా మొత్తం వలిగిపోయినాయి, ఇప్పుడు సెట్ అయినాయి. వ్యాజ్లిన్ తీసుకోండి. మంచి ఏమున్నా గరం గరం బాడీకి జర గరం గరం ఉండేలాగా మంచి స్వెటర్ అన్నీ తీసుకోండి. మంచి వెళ్ళి దర్శనం చేసుకురండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ thanks for watching.